మరి నేను గుంటూరు జిల్లా తాడేపల్లిలోని క్రిస్టియన్పేట నవోదయ కాలనీలో తాడేపల్లి రూరల్ పట్టణానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ కార్యాలయాన్ని వైఎస్ఆర్సీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి విజయసాయిరెడ్డి గారు అయితే ప్రారంభించారు. మరి ఈ సందర్భంగా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. అంటే కొన్ని ఒక సందేశాన్ని కార్యకర్తలను ఉద్దేశించి అయితే ఆయన మాట్లాడారు. ఏం మాట్లాడారంటే అది మన ఆర్కే గారి నుంచి ఇక్కడ అందుబాటులో ఉంటారు, ఈ కార్యాలయం ఇక్కడ ప్రారంభించడం ప్రజలకు చాలా ఉపయోగపడుతుంది, ఏ సమస్యనైనా త్వరగా పరిష్కరించుకోవచ్చు, నిత్యం అందుబాటులో ఉంటారు ఆయన. మరి ఆర్కే గారు మళ్ళీ తిరిగి వైఎస్ఆర్సీపీలో రావటం శుభపరిణామం అంటూ, అదేవిధంగా లోకేష్ను ఉద్దేశించి ఎప్పుడో ఒకసారి నియోజకవర్గానికి వచ్చే పరదేశీయులను గెలిపించుకుంటూ ఉపయోగం ఉండదు, ఎక్కడ అభివృద్ధి అక్కడే, ఎక్కడ వేసిన కొంగలు అక్కడే ఉంటుంది. కాబట్టి మంగళగిరి పట్టణం మళ్ళీ అభివృద్ధి చెందాలంటే మరి మళ్ళీ ఆర్కే గారిని గెలిపించాలన్న ఉద్దేశంతో అక్కడ విజయసాయిరెడ్డి గారు మాట్లాడారు. సరే, ఇదే విషయం మాట్లాడదోస్తే ఆయన మరి లోకల్ లీడర్ అయితే కాదు విజయసాయిరెడ్డి గారు, ఆయన జాతీయ ప్రధాన కార్యదర్శి, అంటే జాతీయ స్థాయిలో లీడరు. ఆయన ఒక ఎంపీగా కూడా పనిచేశారు, పనిచేస్తున్నారు. మరి ఆయన మాట్లాడాల్సిన మాటలైతే కాదని చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే పరదేశీలు అనే మాట ఆయన వాడారు. అంటే లోకేష్ అక్కడి నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేస్తున్నారు, వాళ్ళని నమ్మొద్దు, ఈయన అంటిపెట్టుకోని నియోజకవర్గాన్ని ఉండే ఆర్కేనే గెలిపించండి, మీరు త్వరగా మీ సమస్యలు పరిష్కరించుకోవచ్చు అని అందుబాటులో ఉంటారని చెప్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చూస్తే అందరూ స్థానికంగానే ఉండి పోటీ చేస్తున్నారు అందరు నేతలు. సార్, ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే జోగి రమేష్ గారు, ఆయన సొంత నియోజకవర్గం వచ్చేసి మైలవరం నియోజకవర్గం. ఆయన గతంలో పెడ నుంచి పోటీ చేశారు, ఇప్పుడు పెనమల నుంచి పోటీ చేస్తారనే వార్తలు వస్తున్నాయి. అలాగే అనిల్ కుమార్ యాదవ్ గారు, ఆయన నెల్లూరు, ఆయన ఇప్పుడు ఎంపీగా నరసరావుపేట ఏరియా నుంచి అటు నుంచి ఆయన పోటీ చేస్తున్నారు, గుంటూరు జిల్లా నుంచి, ఒక జిల్లా కూడా మారారనమాట. ఇలా ఈ ఒక్క చోటే కాదు, అన్ని చోట్ల కూడా ఇదే పరిస్థితి ఉంది ఆంధ్రప్రదేశ్లో. మరి వీళ్ళందరూ కూడా మరి స్థానిక నాయకత్వాన్ని కోరుకోవాలి కదా, మిగతా వాళ్ళని ఎందుకు తీసుకొచ్చి అక్కడ పెడుతున్నారు అనే ప్రశ్నలు ప్రజల నుంచి వ్యక్తమవుతున్నాయి. నిన్నగాక మొన్న మరి ఆల రామకృష్ణారెడ్డి గారు, ఆర్కే గారు ఎవరైతే ఉన్నారో, పార్టీ మారేటప్పుడు ఆయన నేను వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసేటప్పుడు అనేక వ్యాఖ్యలు చేశారు. అభివృద్ధికి డబ్బులు ఇవ్వలేదని, అడిగిన దానికన్నా తక్కువ అమౌంట్ ఇచ్చారని, అది కూడా మళ్ళీ దాంట్లోనే తగ్గించారని, దానివల్ల మ మంగళగిరి పట్టణాన్ని కానీ మంగళగిరి నియోజకవర్గాన్ని కానీ అభివృద్ధి చెంద చేయలేకపోతున్నానని, అందువల్లే నేను ప్రజలకు సమాధానం చెప్పలేక ఆయన రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. మళ్ళీ ఒక తర్వాత కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు, షర్మిల గారు పక్కనే ఉంటారని ప్రకటన చేశారు. మళ్ళీ తిరిగి మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి నేను జాయిన్ అయ్యారు, మళ్ళీ నా ప్రయాణం జగన్తోనే అని స్టేట్మెంట్ ఇచ్చారు. మరి ఇక్కడ మనం చూస్తే ఏ ఏమని నమ్మాలో కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు ఫస్ట్ నుంచి కట్టుబడి ఉన్నారు కాబట్టి ఆయన ఆర్కే గారిని జగన్ మోహన్ రెడ్డి గారు అంటే అభిమానం కాబట్టి దగ్గరగా ఉండే వ్యక్తి కాబట్టి అభివృద్ధి చేస్తారని మంగళగిరి ప్రజలు గెలిపించారు. మళ్ళీ ఆయన అభివృద్ధి జరగలేదనే సాకుతో ఆయన బయటికి వెళ్ళారు. మళ్ళీ లోపలికి వచ్చి వైఎస్ఆర్సీపీలోకి వచ్చి జగన్తోనే ప్రయాణం అన్నారు. ఈ విజయసాయి రెడ్డి గారు మళ్ళీ వచ్చి స్థానికుని గెలిపిస్తే మళ్ళీ అవకాశాలు ఉంటాయని మళ్ళీ చెప్తున్నారు. అభివృద్ధి కానీ అభివృద్ధి చేయలేదు కాబట్టి బయటికి వెళ్ళనిపోయినా ఆయన గతంలో స్టేట్మెంట్ ఇచ్చారు. మళ్ళీ జగన్తోనే ప్రయాణం అంట అక్కడ ప్రజలకు చెప్పారు. మళ్ళీ విజయసాయి రెడ్డి గారు వచ్చి ఈయన్నే గెలిపించుకుంటే స్థానికంగా ఉన్న నేత కాబట్టి వచ్చిపోయే గెస్టులను కాదు ఈయన గెలిపించడం అని చెప్తున్నారు. దీనివల్ల మంగళగిరి ప్రజలు కొంత అయోమయానికి గురవుతున్నారు. ఏం జరుగుతుందో వాళ్ళకి అర్థం కావట్లా. ఇష్టం వచ్చినట్టు పార్టీలు మారేది వాళ్ళే, మళ్ళీ ఇష్టం వచ్చినట్టు ప్రకటనలు చేసుకునేది వాళ్ళే. అభివృద్ధి అని వాళ్ళే జరుగుతుందని విజయసాయి రెడ్డి గారు చెబుతారు. అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి గారు వల్ల జరగలేదు కాబట్టి బయటకు వెళ్ళిపోయారని ఆర్కే గారు చెబుతున్నారు. మళ్ళీ ఆ పార్టీకి రాజీనామా చేసి మళ్ళీ వైసీపీలోకి వచ్చారు. ఇప్పుడు వినే వాళ్ళకి ఎంత గందరగోళంగా ఉంటే అక్కడ ఉన్న ప్రజలు ఇంకా గందరగోళానికి ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మంగళగిరి నియోజకవర్గానికి మరి గంజి చిరంజీవి గారు మరి ఇన్ఛార్జ్గా ఉన్నారని, భవిష్యత్తులో మరి ఈ సీటు పైన క్లారిటీ వస్తుందని కూడా చెప్పారు. మరి చూద్దాం ఏం జరుగుతుందో, మంగళగిరి ప్రజలు ఎలాంటి తీర్పిస్తారో వైసీపీకి రానున్న ఎన్నికల్లో చూడాలి.